Hello everyone, welcome back to my channel Prami four five six. ఈరోజు మన వీడియో పచ్చి వేరుశెనగ గుళ్ళు గురుగాకు పుల్లగూర ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది ఈ కాలంలో అయితే ఎక్కడ చూసినా చేలల్లో పిచ్చి పిచ్చిగా వచ్చేసి ఉంటుందండి ఈ ఆకు. గురుగాకు చాలా చాలా హెల్త్కి మంచిది. గురుగాకు ఆకుకూరలన్నీ మంచివే అనుకోండి, కాకపోతే ఇది దీనికి మందు కొట్టరు. ఎక్కడ చేల్లో చూసినా ఎక్కడ చూసినా ఈ గురుగాకు అనేది వచ్చేసి ఉంటుంది. కొంతమందికి అయితే ఈ గురుగాకు అంటే తెలియదు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉంటుంది. మా ఫ్రెండ్స్కి చూపించాను, విజయవాడ ఆ సైడ్ వాళ్ళకి దీని పేరు తెలియదు అన్నారు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. బాగా క్లీన్ చేసుకొని నీట్గా మట్టి అంతా ఉంటుంది, మట్టి బాగా క్లీన్ చేసేసి కడుక్కొని ఇలా గురుగాకునంతా ఒక కడాయిలో వేసేసి స్టవ్ ఆన్ చేశానండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోనే మగ్గిపోతే మంచి టేస్ట్ వస్తుంది. ఇదైతే ముద్దలోకి చాలా టేస్ట్ ఉంటుందండి, రాగి ముద్దలోకి. అలాగే చాలా చాలా సూపర్గా ఉంటుంది తినడానికి కూడా. తగినంత వేయాలి, మరీ ఎక్కువ వేస్తే పైన అంతా తేలుకొని ఉంటుంది. కొద్దిగా అలా ఆకు మగ్గిన తర్వాత పచ్చివేరుశెనగ గుళ్ళు అన్నీ వలుచుకొని ఇలా వేసానండి. ఇప్పుడు ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, టమోటా రెండు టమోటాలు చిన్న సైజు అన్నీ వేసి బాగా వేయించానండి. ఇప్పుడు కొద్ది పసుపు అన్నీ సమపాలల్లో వేసుకోవాలి, తగినంత ఉప్పు, కొత్తిమీర, అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా అలా వేయించాలి. ఇప్పుడు అన్నీ వేయించిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా చింతపండు. చూడండి వాటర్ అంతా ఇంకిపోయి ఇలా అయితే గట్టిపడిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా గట్టిగా రుద్దేసి పప్పు గిత్తితో తిరుమూత పెట్టేసుకోవాలండి. అంతే, వేడి వేడి రాగి ముద్దలోకి ఈ గురుగాకు పచ్చి వేరుశెనగ గుళ్ళు కర్రీ సూపర్గా ఉంటుందండి. చూడండి అంతా అయినా ఇంత కొద్దిగా వచ్చింది. Bye all friends.